ఓం శాంతి. 4-2-1980. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. భాగ్య విధాత తండ్రి మరియు భాగ్యశాలి పిల్లలు. ఈరోజు జ్ఞానదాత భాగ్య విధాత అయిన తండ్రి తన పిల్లల భాగ్యాన్ని చూస్తున్నారు. సర్వశ్రేష్ఠ ఆత్మల భాగ్యం ఎంత శ్రేష్టమైనది అని, ఎలా శ్రేష్టమైనదో చూస్తున్నారు. ఎలాగైతే మీరందరూ తండ్రి పరిచయం ఇచ్చేటప్పుడు విశేషంగా 6 విషయాలు వినిపిస్తారు కదా, వాటి ద్వారా తండ్రి పరిచయాన్ని స్పష్టం చేస్తారు. ఆ 6 విషయాలు తెలుసుకున్నారు అంటే ఆత్మశ్రేష్ఠ పదవిని పొందగలదు. వర్తమానము ఇప్పుడు మరియు భవిష్యత్తు రెండింటిలో సర్వప్రాప్తులకు అధికారిగా కాగలదు. అలాగే బాప్దాదా కూడా పిల్లలందరి భాగ్యాన్ని 6 మాటల ఆధారంతో చూస్తున్నారు. ఆ 6 విషయాలు ఏవో తెలుసా? 1, పేరుకు భాగ్యము. శ్రేష్ఠ ఆత్మలైన మీ పేరుకు కూడా భాగ్యముంది. మీ పేరును ఇప్పటికీ విశ్వంలోని ఆత్మలు వర్ణిస్తూ ఉన్నారు. ఉదాహరణకు బ్రాహ్మణుల పిలక, బ్రాహ్మణుల పేరు ద్వారానే ఈనాటి నామధారి బ్రాహ్మణులు కూడా ఈ చివరి సమయం వరకు శ్రేష్టమైన మిమ్మల్ని మహిమ చేస్తూ ఉన్నారు అంటే వారు మహిమ చేయబడుతున్నారు బ్రాహ్మణులు అని పేరు ఉంచుకున్నందుకు. ఇప్పుడు వారి పని మారింది, కానీ పేరుకు గౌరవం లభిస్తూనే ఉంది. అలానే పాండవ సేన ఈనాటికి కూడా పాండవులు అను పేరుతో నిరుత్సాహంగా ఉన్న ఆత్మలకు స్వయానికి ఉత్సాహం ఇప్పిస్తారు. పంచ పాండవుల సమానము తండ్రిని జతలో ఉంచుకుంటే విజయులుగా అవుతారు. కొంతమంది ఉన్నా పర్వాలేదు, వారు సదా విజయులు కనుక మనం కూడా విజయులుగా అవుతాము అని భావిస్తారు. అదేవిధంగా గోప గోపికలు ఈనాటికి కూడా గోప గోపికలను మహిమ చేస్తూ సంతోషపడుతూ ఉన్నారు. ఆ పేరు వింటూనే ప్రేమలో లవలీనమైపోతారు. ఇలా మీ పేరుకు కూడా భాగ్యముంది. ఒకటి బ్రాహ్మణుల పేరు, రెండవది పాండవుల పేరు, మూడవది గోప గోపికల పేరు. ఇక రెండవది రూపానికి కూడా భాగ్యముంది. శక్తుల రూపంలో ఇప్పటి వరకు భక్తులు దర్శనం కొరకు వేడిని చలిని సహిస్తూ ఎంత దూరమైన పర్వతాల పైకి అయినా దర్శనం చేసుకోవడానికి వైష్ణవి లాంటి దేవీల కోసం వెళ్తూ ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడైతే మీరు విశ్రాంతిగా సుఖంగా ఉన్నారు. భూమికి ఆకాశానికి మధ్యలో నిలబడి వారు తపస్సు చేస్తారు. కనుక మీరు శక్తుల రూపంలో, దేవీ దేవతల రూపంలో పూజ్యులుగా అయ్యే భాగ్యం ఉంది. రెండు రూపాల్లో పూజ్యులుగా అవుతారు. కనుక మీ రూపానికి గాయనంతో పాటు అనుకునే దానితో పాటు పూజ కూడా ఉంది. విశేష పూజలు అందుకునే భాగ్యం కూడా ఉంది. 3 గుణాల భాగ్యం. ఈరోజు వరకు మీ గుణాలను కీర్తనల రూపంలో వర్ణన చేస్తున్నారు. మీ గుణాలను ఎలా వర్ణిస్తున్నారు అంటే ఆ గుణాల భాగ్యం యొక్క ప్రభావమును కీర్తించు వారికి కూడా అల్పకాలం కొరకు శాంతి, సంతోషం, ఆనందాల అనుభవం అవుతాయి. ఇదే గుణాల భాగ్యం. ఇంకా ముందుకు వెళ్ళండి. 4 కర్తవ్యాల భాగ్యం. ఈరోజు వరకు మొత్తం సంవత్సరంలో రకరకాల ఉత్సవాలు జరుపుతారు. శ్రేష్ఠాత్మలైన మీరు అనేక రకాల సాధనాలచే ఉత్సాహం ఇప్పించారు. అందువలన కర్తవ్య భాగ్యానికి గుర్తుగా ఉత్సాహాలు జరుపుతారు. ఇంకా ముందుకు వెళ్ళండి. 5 నివాస స్థానం. నివాస స్థానము అంటే ఉండే ధామం, ఊరు. దాని స్మృతి చిహ్నాలుగా తీర్థస్థానాలు ఉన్నాయి. మీ స్థానానికి ఇంత భాగ్యం ఉంది. ఆ స్థానాలు తీర్థస్థానాలు అయిపోయాయి. అక్కడ మట్టికి కూడా భాగ్యం ఉంది. తీర్థస్థానాల మట్టిని కూడా మస్తకంలో రాసుకుంటారు. కనుక స్వయాన్ని భాగ్యశాలురుగా భావిస్తున్నారా? ఇది స్థానం యొక్క భాగ్యం. 6 సమయం యొక్క భాగ్యం. ఈ సంగమయుగ భాగ్యం యొక్క వర్ణన విశేషంగా అమృతవేళ రూపంలో గాయనం చేయబడుతుంది. అమృతవేళ అనగా అమృతము ద్వారా అమరులుగా అయ్యే వేళ. దీనితో పాటు ఇది ధర్మయుగము, పురుషోత్తమ యుగము. సాయంకాల సమయాన్ని కూడా శ్రేష్ఠ భాగ్యంగా అంగీకరిస్తారు. ఈ సమయం యొక్క మహిమ అంతా ఇప్పటి మీ సమయపు గాయనమే. కనుక మీ శ్రేష్ఠ భాగ్యం ఏమిటో అర్థమైందా? బాప్దాదా పిల్లలందరి భాగ్యాన్ని విశేషంగా ఈ 6 మాటలలో చూస్తున్నారు. 6 రకాల భాగ్యాన్ని ఎంత శాతంలో తయారు చేసుకున్నారు? మీ శ్రేష్ఠ పేరు స్మృతిలో ఎంతవరకు ఉంటున్నారు? ఎంత సమయం ఉంటున్నారు? ఏ స్థితిలో ఉంటున్నారు? మీ దివ్య గుణధారి దేవతా రూపం, మాస్టర్ సర్వశక్తివంతుల శక్తి రూపం, రెండు రూపాల్లో ఎంతవరకు సమర్థ స్వరూపులై ఉన్నారు? ఇలా ప్రతి విషయంలో రిజల్ట్ చూశారు. సూక్ష్మవతనంలో పరిశీలించుటకు శ్రమ చేయాల్సిన అవసరం లేదు అని వినిపించాను కదా. సంకల్పం అనే స్విచ్ ఆన్ చేస్తూనే ప్రతి ఒక్కరి అన్ని రకాల మొత్తం రిజల్ట్ ఇమర్జ్ అవుతుంది, అంటే ప్రత్యక్షంగా కనబడుతుంది.
ఈ సాకార ప్రపంచంలో లాగా శ్రమించాల్సిన పని ఉండదు. ఇప్పుడు ఏ సైన్సు సాధనాలు వెలువడుతున్నాయో వాటి రిఫైన్ రూపం అక్కడ ముందు నుంచే ఉన్నాయి. ఇక్కడ టీవీ కూడా ఇప్పుడే వెలువడింది. కానీ పిల్లలైన మీకు సూక్ష్మవతనంలో స్థూల వతనపు దృశ్యం స్థాపన ఆదిలోనే చూపించి అనుభవం చేయించారు. సైన్స్ వారు శ్రమ జీవులు. ఇప్పుడు నక్షత్రాల వరకు వెళ్తూ శ్రమిస్తూ ఉన్నారు. చంద్రునిలో ఏమీ లభించలేదు కనుక నక్షత్రాల వద్దకు వెళ్ళుటకు శ్రమిస్తూ ఉన్నారు. కానీ పిల్లలైన మీరు సైలెన్సు శక్తి ద్వారా నక్షత్రాల కంటే ఇంకా పైకి దూరంగా పరంధామాన్ని ఆది నుండే అనుభవం చేస్తున్నారు. అయినా పిల్లలందరికీ శ్రమకు ఫలితం తప్పక లభిస్తుంది. వారికి కూడా విశ్వంలో పేరు, గౌరవ మర్యాదలు మరియు సఫలతకు అల్పకాలపు సంతోషము ప్రాప్తి అవుతుంది సైన్స్ ద్వారా. వీరు కూడా డ్రామాలో పరవశులు అనగా పాత్రకు వశమై ఉన్నారు. దేవతల ముందుకు ప్రకృతి వజ్రాలు రత్నాలు నింపిన పళ్ళాలతో వచ్చింది అని గాయనం చేయబడింది. భూమి మరియు సముద్రం మీ కొరకు నలువైపులా వ్యాపించి ఉన్న బంగారు మరియు వజ్ర వైడ్యూర్యాలు ఒకే చోట ప్రోగు చేయుటకు భారతంలో నిమిత్తమవుతాయి. దీనినే పళ్ళాలతో నింపడమని అంటారు. చల్లా చెదురుగా ఉన్న వస్తువులు పళ్ళెంలో అంటే భారతదేశానికి ఒకే చోటుకు చేరుతాయి కదా. కావున ఈ భారతదేశము మరి చుట్టుప్రక్కల ఉన్న స్థానాలు పళ్ళెంలాగా అయిపోతాయి. సేవకులై విశ్వ యజమానుల కొరకు సిద్ధం చేసి మీ ముందు ఉంచుతాయి. ఇలాగే దేవతల కొరకు సర్వ రిద్ధి సిద్ధులు కూడా సేవాదారులుగా అవుతాయి. ఇక్కడ రకరకాల సాధనాల ద్వారా సఫలత అంటే సిద్ధిని పొందుతున్నారు. ఈ సిద్ధులన్నీ అనగా సైన్స్ కూడా రీఫైన్ రూపంలో, సఫలత రూపంలో, సిద్ధి రూపంలో మీకు సేవాదారులుగా అవుతాయి. ఇప్పుడైతే ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి సైన్స్ ద్వారా. ప్రాప్తి ఉంది కానీ రీఫైన్ సిద్ధి రూపంలో దుఃఖము కలుగుటకు కారణాలన్నీ సమాప్తమై సదా సుఖము మరియు సఫలత రూపమైపోతాయి. ఇక్కడ ఉన్న భిన్న భిన్న డిపార్ట్మెంట్ల వారు తమ తమ జ్ఞాన సిద్ధి ద్వారా కనుగొనే ఆవిష్కరణలు మీ సేవలోకి తీసుకొస్తారు. దీనినే ప్రకృతి కూడా దాసిగా అవుతుంది అని, సర్వరిద్ధి సిద్ధులు ప్రాప్తి అవుతాయి అని అంటారు. ఆజ్ఞాపిస్తూనే కార్యం జరిగిపోతుంది. దీనిని సిద్ధి స్వరూపమని అంటారు. కనుక మీ భాగ్యం ఎంత గొప్పదో తెలిసిందా? తండ్రి భాగ్యాన్ని ఆత్మలు వర్ణిస్తాయి, కానీ మీ భాగ్యాన్ని తండ్రి వర్ణిస్తారు. దీనికంటే గొప్ప భాగ్యం ఇంతవరకు లేదు, ఇక మీదట ఉండదు. ఇప్పుడైతే అందరికీ అదృష్టపు నక్షత్రాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఎలాగైతే స్పష్టంగా కనిపిస్తున్నదో అలా సదా మీ భాగ్య నక్షత్రాన్ని మెరుస్తూ ఉన్నట్లు చూడండి. ఇలాంటి శ్రేష్ఠ భాగ్యశాలురు సర్వాత్మల భాగ్యమును తయారు చేయుటకు నిమిత్తమైన ఆత్మలు సదా ప్రకృతి జీతులై ప్రకృతిని కూడా సేవాధారిగా చేసుకునేవారు. మాస్టర్ సర్వశక్తివంతులై శక్తుల ఆధారంతో సర్వరిద్ధి సిద్ధులు ప్రాప్తి చేసుకునేవారు. ఇలా సదా సర్వశక్తివంతులై విశ్వ కళ్యాణకారులై విశ్వాత్మలకు మహాదానమును వరదానమును ఇచ్చే జ్ఞానదాతలు భాగ్య విధాత పిల్లలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. వాయుమండలాన్ని శక్తిశాలిగా చేయడమే బేహద్దు సేవ. నిమిత్త సేవాదారి టీచర్లతో స్వయం నిండుగా ఉండి సర్వులను నింపడమే సేవాధారి పిల్లల విశేష సేవ. శక్తి స్వరూపులై శక్తి స్వరూపులుగా చేయడం. ఈ కార్యంలో బిజీగా ఉన్నారా? కోర్స్ ఇవ్వడం, భాషణ చేయడం అంటే ఉపన్యాసాలు ఇవ్వడం, ఇవి 7 రోజుల విద్యార్థులు కూడా చేస్తారు. ఎవ్వరూ చేయని పనిని మీరు చెయ్యాలి. మిమ్మల్ని విశేష కార్యం కొరకు తండ్రి నిమిత్తంగా చేశారు. తండ్రి ద్వారా ప్రాప్తించిన విశేషతలను బలహీన ఆత్మలలో మీ శుభ భావన మరియు శ్రేష్ఠ కామనల ద్వారా నింపుటే విశేష కార్యం. సదా శుభ భావనలు శ్రేష్ఠ కామనా స్వరూపులుగా కావడమే మీ కార్యం. ఎవరిలోనైనా భావన ఉంచుతూ ఉంచుతూ వారి భావవాన్గా కావడం శ్రేష్ఠ భావన కాదు. అంటే వారికి మీరు అనుకూలంగా వారికి వశం కావడం, వారంటే ఇష్టపడడం, దేహ అభిమానంతో ఉండడం ఇది కాదు. ఈ తప్పు చేయరాదు. ఎందుకంటే నడుస్తూ నడుస్తూ వ్యతిరేకంగా కూడా చేస్తారు. శరీరాలపైన మోహం పెట్టుకుంటారు. భగవాన్లుగా కావడం అంటే వారి భక్తులుగా కావడం అనగా వారి గుణాలపై అర్పణ కావడము అంటే భక్తులుగా అవ్వడం. శుభ భావన కూడా బేహద్దుగా ఉండాలి. ఒకరిపై విశేష భావన ఉంచడం ఒకరిపైన హద్దునే. హద్దులో నష్టం ఉంది, బేహద్దులో లేదు. నిర్బల ఆత్మలకు మీకు ప్రాప్తించిన శక్తుల ఆధారంతో శుద్ధ వైబ్రేషన్ల వాయుమండలము ద్వారా శక్తిశాలిగా చేయుటే వర్తమాన సమయంలో పిల్లలైన మీ పని. ఈ కార్యంలోనే సదా బిజీగా ఉంటున్నారా? కోర్సు చేయు సమయం ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు ఫోర్స్ యొక్క కోర్సు చేయించాలి. కోర్సు చేయించేవారు ఇతరులు కూడా తయారైనారు. కావున మీరు వాయుమండలాన్ని శక్తిశాలిగా చేయు సేవ చేయండి. ఎందుకంటే విశ్వపు వాయుమండలం రోజు రోజుకు మాయావిగా అవుతూ వెళ్తోంది.
మాయ కూడా చివరి అవకాశంలో తన యంత్ర మంత్ర జంత్రాలు తన వద్ద ఉన్నవన్నీ ఉపయోగిస్తుంది. దాడి అయితే చేస్తుంది కదా, ఇలాగే వీడ్కోలు తీసుకోదు. కనుక ఇలాంటి వాయుమండలం మధ్య మీ సెంటర్ వాయుమండలాన్ని చాలా వ్యక్తంగా శక్తిశాలిగా తయారు చేయండి. మీ జడ మందిరాల వాయుమండలం ఎలాంటి ఆత్మలనైనా తన వైపు ఆకర్షిస్తుంది. అశాంతిగా ఉన్నవారు అల్పకాలానికి శాంతమైపోతారు. జడ చిత్రాలున్న స్థానాలలో ఇలాంటి వాయుమండలం ఉంటే చైతన్య సేవా స్థానాల్లో ఎలాంటి శక్తిశాలి వాయుమండలం ఉండాలి? ఈరోజు వాయుమండలం శక్తిశాలిగా ఉందా అని పరిశీలించండి. వచ్చిన వారు ఎవరైనా వ్యక్తము మరియు వ్యర్థ మాటలకు అతీతమైపోవాలి. నడుస్తూ నడుస్తూ అనేక రకాల విఘ్నాలు వస్తాయి, లేక ఏదైనా వ్యక్త భావంలోకి వచ్చేస్తారు. అందుకు కారణం వాయుమండలంలోకి వ్యక్త భావం. అవ్యక్త భావం ఉంటే వ్యక్త భావపు మాటలు తెచ్చిన వారు కూడా పరివర్తన అయిపోతారు. జడ మందిరాలలో అల్పకాలం కొరకు మారుతారు కదా, కొద్ది సమయం బాగుంటారు అక్కడికి వెళ్ళినప్పుడు. ఇక్కడ ఇది సదాకాలపు మాట, ఎందుకంటే అది జడము విగ్రహం, ఇది చైతన్యం కనుక. ఇప్పుడు కేవలం భాషణం, ఉపన్యాసము లేక ప్రదర్శనల లిస్టు తయారు చేయరాదు. దీనితో పాటు శక్తిశాలి వాయుమండలాన్ని కూడా పరిశీలించండి. వాయుమండలాన్ని శక్తిశాలిగా చేయు సాధనమేది? మీ అవ్యక్త స్వరూప సాధనం. ఇదే సాధనం ఫరిస్తా స్థితిలో ఉండడం. దీనిపై పదే పదే గమనం ఇవ్వాలి. సాధన చేయు మాటపైనే గమనం ఉంటుంది. ఒకే కాలుపై నిలబడే సాధన ఉంటే దీనిపై పదే పదే అటెన్షన్ ఉంటుంది. కనుక ఇది సాధన అంటే పదే పదే అటెన్షన్ ఇచ్చే తపస్సు, ఒంటికాలు మీద నిలబడడం కాదు. నేను అవ్యక్త ఫరిస్తాగా ఉన్నానా అని చెక్ చేసుకోండి. స్వయం మీరే కాకుంటే ఇతరులను ఎలా చేస్తారు? తండ్రి ద్వారా లభించే సూచనలను అర్థం చేసుకొని నడుస్తూ ఉండండి. పురుషార్థం ఎలా చెయ్యాలి అని అడిగే సమయం దాటిపోయింది. మీరే అడుగుతూ ఉంటే ఇంకా వచ్చేవారు ఏం చేస్తారు? అందుకే భిన్న భిన్న పురుషార్థం చేయుటకు యుక్తులు వినిపించారు. అందులో ఒక యుక్తిని స్వీకరించిన స్వయం సఫలం మగుటే కాక ఇతరులను కూడా సఫలం చేయగలరు. కనుక ఇప్పుడు ఎలా చేయాలి, ఏం చెయ్యాలి అనే భాష సమాప్తం చేయండి. మురళీలో ప్రతిరోజు ఏం చేయాలి, ఎలా చెయ్యాలి అనే మాటలకు సమాధానం లభిస్తుంది. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు అంటే మురళిని ఆచరించే శక్తి తక్కువగా ఉంది. అయినా సేవాధారి పిల్లలందరినీ బాప్దాదా సమాన సాథీలుగా అంటే మిత్రులుగా భావిస్తారు. అందుకే స్నేహితులకు అభినందనలు. అయితే మీ ఫ్రెండు సమానంగా అలాగే సదా సఫలతామూర్తులుగా కండి. ఒక ఫ్రెండు సదా సఫలతామూర్తిగా, ఇంకొకరు మెల్లమెల్లగా నడిచే వారిగా ఉంటే చేతిలో చెయ్యి కలిపి ఎలా నడుస్తారు? ఖుదా దోస్తు జతలో. ఫ్రెండ్ అంటేనే జతగాడు, వెనుక వచ్చే వారిని ఫ్రెండ్ అని అనలేరు. తండ్రి ఏమో లక్ష్యానికి దగ్గరగా ఉండి పిల్లలు ఆగుతూ నడిచేవారిగా ఉంటే లక్ష్యాన్ని చేరుటకు బదులు చూసేవారి లైన్లో వస్తారు కనుక. అలా అయితే లేరు కదా, జతలో నడిచేవారే కదా. పార్టీలతో అందరూ స్వయాన్ని మోస్ట్ లక్కీయెస్ట్గా, అత్యంత అదృష్టవంతులుగా భావిస్తున్నారా? మనమేం చూసాము, ఏమి పొందాము, అది విశ్వంలోని ఆత్మలు పొందలేదు అని అనుభవం చేస్తున్నారా? వారు ఒక బిందువు కొరకు దప్పికగొని ఉన్నారు. మీరందరూ మాస్టర్ సాగరులైపోయారు. కావున మోస్ట్ లక్కీయెస్ట్ అయ్యారు కదా. ఇలా మీ భాగ్యాన్ని అర్థం చేసుకొని సదా నడుస్తున్నారా? పూర్తి రోజంతా గుర్తుంటుందా, లేక ప్రవృత్తిలో గృహస్థంలో ఉండి మర్చిపోతున్నారా? మీ వస్తువు అయితే ఎప్పుడూ మరవరు. మీ వస్తువు పైన అధికారము ఉంటుంది కదా. తండ్రిని మీ వారిగా చేసుకున్నారు, అందుకే అధికారం ఉంటుంది. అధికారులు ఎప్పుడూ మర్చిపోరు. నిరంతరము స్మృతిలో ఉండుటకు, తలంపులో ఉండుటకు సహజ సాధనము ప్రవృత్తిలో ఉంటూ అతీతంగా ఉండుట. పరవృత్తిలో అంటే అతీతంగా, పరవృత్తి అనగా ఆత్మిక రూపం. ఇలా సదా ఆత్మిక రూపంలో ఉండువారు సదా న్యారాగా అంటే భిన్నంగా, అతీతంగా మరియు తండ్రికి ప్రియంగా ఉంటారు. ఎంత పని చేసినా పని చేసినట్లు కాక ఒక ఆటగా అనుభవం అవుతుంది. ఆటలో మజా వస్తుంది కదా, అందుకే సహజం అనిపిస్తుంది. కనుక ప్రవృత్తిలో గృహస్థంలో ఉంటూ ఆడుకుంటున్నారు, బంధనంలో లేరు. స్నేహము సహయోగం, సహజ యోగముతో పాటు స్నేహము సహజ యోగంతో పాటు శక్తిని కూడా కలపండి. ఒకటి స్నేహము, రెండు సహజ యోగము, మూడవది శక్తి. అప్పుడు మూడింటి బ్యాలెన్స్ ద్వారా హై జంప్ చేస్తారు. ఈ నూతన సంవత్సరంలో స్వయాన్ని తండ్రి సమానంగా చేసుకుని నలువైపులా తెలిపిస్తూ ఉన్న ఆత్మలకు లైట్ హౌస్ మైట్ హౌస్ అయ్యి దారి చూపుతూ వెళ్ళండి. ప్రతి ఆత్మకు ఏదో కొంత తప్పక ఇవ్వాలి అనే లక్ష్యం ఉంచుకోండి. ముక్తి కావాలి అంటే ముక్తిని, జీవన్ముక్తి కావాలి అంటే జీవన్ముక్తిని, ఎవరైనా ముక్తి కావాలనుకునే వారుగా ఉంటే వారికి కూడా తండ్రి పరిచయంనిచ్చి ముక్తిని వరదానంగా ఇవ్వండి. అలా చేస్తే సర్వుల పట్ల మహాదాని వరదానిగా అవుతారు.
మీ మీ స్థానాల సేవనైతే చేస్తున్నారు సెంటర్స్లో, కానీ ఇప్పుడు బేహద్ విశ్వ కళ్యాణకారులుగా కండి. ఒకే స్థానంలో ఉంటున్న మనసా శక్తి ద్వారా వాయుమండలము మరియు వైబ్రేషన్ల ద్వారా విశ్వ సేవ చేయవచ్చు. ఇటువంటి శక్తిశాలి వృత్తిని తయారు చేసుకోవాలి అంటే దాని ద్వారా వాయుమండలము శక్తిశాలిగా తయారవ్వాలి. ఓం శాంతి.